Hi hello viewers, నేను మీ merugu rajesh. ఇక ప్రజలారా, తెలంగాణ రాష్ట్రంలో బతుకులు మారుతాయి మారుతాయి అని అనుకుంటే అసలు మారుతూనే లేవు. ఈ పెద్ద కులాలకు సంబంధించి పేదోళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఇల్లు లేని వాళ్ళు రెండు కుండాలనే ఉంటారు కదా కొంతమంది కొన్ని ప్రదేశాలల్లో, అంటే ఏనైనా సిటీలలో వాళ్ళ ఇళ్ళకు పోయి ఉండాలని అనుకుంటే ఏమవుతుంది అని అంటే, కరీంనగర్ జిల్లాలో అయితే ఒక ఆలస్యంగానైతే ఒక ఘటన వెలుగులోకి వచ్చింది. అదేందో ఫస్ట్ చూద్దాం, ఇక్కడ ఏముంది చూద్దాం ఫస్ట్. ఇగో కరీంనగర్ జిల్లాలో మానవత్వం అనేది మంట కలిసిపోతుంది మొత్తం, గింత గలీజ్గా తయారవుతురు. కరీంనగర్లో కులపిచ్చి షటర్కు to let board to let board అయితే పెట్టిర్రు. వాడు పెట్టి ఏం చేసిండు, Hindus only, no S C S T. ఇట్లా సిగ్గు శరము ఏదైనా ఉండాలి. అంటే ఎస్సీ ఎస్టీలు వాళ్ళు మనుషులు కాదా? హిందువులకు మాత్రమే ఎస్సీ ఎస్టీలకు ఇవ్వం ఇల్లు అంటూ క్లారిటీ. పట్టణంలో ఇంటి యజమానుల పైత్య పైత్యం ఆందోళన వ్యక్తం చేస్తున్న దళిత సంఘాలు. సరే, ఈ దళిత సంఘాలు ఆందోళన వ్యక్తం చేసిన తర్వాత పక్కన పెడితే క్లియర్గా చెప్తున్నా, ఇట్లా కరీంనగర్లోనే కాదు ప్రతి ఒక్క జాగాలో ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలలో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఎస్సీ ఎస్టీలు అంటే అంత చిన్న చులకనగా కనిపిస్తున్నారు ప్రజలు. అసలు మానవత్వం అనేది లేదా? ఇంట్లో కిరాయి, నువ్వు కిరాయి బోర్డు పెట్టి టూలెట్ అని పెట్టి ఓన్లీ హిందూస్ sc st, వాళ్ళు హిందువులు కాదా? అంటే వాళ్ళే లెక్కలేకపోతారు. ఇంత దిగజారుతున్నారు అసలు రోజు రోజు. అరే హాస్పిటల్లో సత్తున్నారా అంటే వాడికి రక్తం అవసరం ఉంది అంటే వాడు sc st వాడు ఇస్తుండా ఎవడు ఇస్తుండా అప్పుడేమో అప్పుడేమో గుర్తుకు రారా ఈ కులాలు ఈ పట్టింపులు అన్నీ? బెడ్ మీద వాడిని రక్తం కావాలని చెప్పి వీనికి వానికి వాట్సాప్ గ్రూప్లలో పెడతారు. వాడు వచ్చి ఎవడిస్తుండు, వాడు దళితుడు ఇస్తుండా, వాడు ఎవడిస్తుండా అని తెలియదు. అప్పుడు నువ్వు కదా అన్నం తింటావు, వాడు కదా అన్నం తింటారా, నీకు గోత్త కదా రక్తం వస్తుంది, ఎవరిని పోసినా కదా రక్తం వస్తుంది రా. గింతనైనా సిగ్గు శరం మానం అనేది ఉండాలి. ఇంత దారుణ వ్యవస్థలో అసలు ఇంత దారుణంగా ఉన్నారు ఇప్పుడు కూడా. అంటే వాళ్ళు కిరాయికి వచ్చిన ఇంట్లో ఉంటే ఏమవుతుంది, ముట్టడవుతుందా? ఇంత దీన వ్యవస్థలు ఇప్పుడు కూడా చదువుకుంటున్న చదువుకుంటున్న రోజులలో కూడా ఇప్పుడు కూడా ఇదే పరిస్థితిలో కొనసాగుతున్నామంటే ఎట్లా బతుకుతున్నాం రా నాయన మనము? ఇంత అధ్వానంగా బతుకులు బతుకుతున్నామా? ఆ రోజు ఆపదలు ఉన్నప్పుడు వాడు దళితుడా వాడు ఎవడు అనేది ఎవరికి గుర్తుకు రాదు కదా. ఈ ఈ ఫస్ట్ ఈ దళితులు కూడా వీరు కూడా ఈ రాజకీయ నాయకుల దగ్గర కాలు మొక్కుడు బంద్ చేస్తే మీరు కూడా మీ మీరు ఒక సొంత ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకుంటే ఇట్లా ఈ ఎవడో ఇట్లా ఆ తక్కువ కులాలు చేసి మాట్లాడిన నన్ను రోడ్ల మీద తీసుకొచ్చి బట్టలిప్పి బట్టలిప్పి కొట్టురు ఫస్ట్. ఇట్లా అయితే బతుకులు మారుతాయి, లేకపోతే ఇంకా పదేళ్ళు కాదు ఇంకా వందేళ్ళు అయినా గానే ఉంటారు నాయన.
టూలెట్ బోర్డుల మీద ఎస్సీ ఎస్టీలకు ఈ కిరాయి ఇయ్యమని చెప్పి రాసుకుంటుర్రు. ఇట్లా సిద్దిపేటలో కూడా హౌసింగ్ బోర్డు కాలనీలో కూడా ఉన్నాయి అట్లా. మీరు ఏ కులము ఏంది అని అడుగుతారు. అరే వాడు ఏ కులం అయితే ఏందిరా, నీకు టయానికి కిరాయికి పైసలు ఇస్తే అయిపోతుంది కదా. వాడు కదే అన్నం తింటావు, నువ్వు కదే అన్నం తింటావు. నీ దగ్గర ఎక్కువ పైసలు ఉంటే నువ్వు బిర్యానీ తింటావు కావచ్చు, వాడు కూరతో కారంతో తింటాడు కావచ్చు. ఈ వ్యవస్థను బంద్ చేయరు. చదువుకునే రోజులు ఇప్పుడు అప్డేట్ అవుతున్నారు. ఇంకా ఎస్టీ ఎస్టీ ముట్టుడు ఉంది, ఇది ఉంది, అది ఉంది, లౌడా లస్కర్ ఎవర్రా చెప్పింది అసలు? సిగ్గు శరాలు మానా లేకపాయే. ఇదే మాట హాస్పిటల్లో బెడ్ల మీద పడినప్పుడు గుర్తు తెచ్చుకోవాలి. వాడు వచ్చినాక ఎవరు రక్తం ఇస్తున్నాడు అప్పుడు గుర్తు తెచ్చుకోవాలి. బ్లడ్ బ్యాంకులలో పోయి అడుగుతారు కదా రక్తం కోసం, వాడిని వీడిని బతిమలాడతారు కదా సావు మనం ఇదికి వచ్చినప్పుడు, అప్పుడు అడగాలి అది ఎస్సీ ఉందా రక్తము, ఎస్టీ ఉందా అని అడగాలి. అప్పుడు ఇంత దారుణమైన వ్యవస్థలో బతుకుతున్నాం మనం. ఇంకా కులాలు కులాలు కులాలు.